Hi friends, welcome to Shailu vlogs. ఈరోజైతే సండే అనమాట. సండే స్పెషల్ చేపలు తెచ్చినాం. చేపలు అయితే చూడండి, నేనే కడగాలి, నేనే వండాలి. ఎందుకంటే మా హస్బెండ్కి కడగడం రాదు చేపల్ని. క్లీన్గా అయితే సాల్ట్ వేసి లెమన్ వేసి నీట్గా అయితే చేపలు కడుక్కున్నాను. మా వాళ్ళు అయితే నేను వీడియో తీస్తా, నేను వీడియో తీస్తా అని గొడవ పడుతుర్రు. చూడండి, ఇక ముక్కలకైతే ఫ్రెష్గా అల్లం నూరి, గరం మసాలా నూరి ఫ్రెష్గా అయితే పట్టియాలి. గరం మసాలా, అల్లం, పసుపు, ఉప్పు, కారం అన్నీ మిక్స్. చూడండి, అన్నీ అయితే వేసుకొని ముక్కలకైతే బాగా పట్టించాలి. సాల్ట్ అయితే ఇప్పుడు మా బుడ్డోడు వేస్తుండు. వాడు నేనేస్తా నేనేస్తా అని ఏడ ఉప్పు కషం చేస్తాడు అని కంగారుతో వచ్చిందనమాట. ఇక చూడండి, క్లీన్గా వాటి ముక్కలు అన్నీ కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. ముక్కలకైతే మొత్తం మంచిగా కలిసేటట్టు అయితే కలుపుకున్నాను. మొత్తం అయితే కలిపేసినాను. ఇక మసాలాలు మొత్తం నీట్గా అయితే కలుపుకొని మినిమం ఒక 25 మినిట్స్, మినిమం ఒక 25 మినిట్స్ అయితే పక్కకైతే పెట్టుకోవాలి ముక్కలు పట్టే విధంగా. ఫ్రెండ్స్, ఎల్లుండి బుధవారం రోజు కుడుముల పండగ అంట ఫ్రెండ్స్. కుడుములు అయితే చెయ్యండి అందరూ. కుక్కల పండగ అని అంటారు కదా, అదే కుక్కలకి కుడుములు కొరికేస్తారు కదా, ఆ పండగ అంట బుధవారం రోజు, అంటే 3వ తారీఖు. మర్చిపోకండి. కుక్కల పండగ మ్యాక్సిమం అందరు చేయాలంట, చేస్తే అందరికీ మంచిదంట. నాకు ఒకరు చెప్పిర్రు ఈరోజు. ఇక నేనైతే పోపు అయితే వేస్తున్నాను చూడండి. ఇక అన్నీ ఉల్లిగడ్డ, జీలకర్ర, లైట్గా తాలింపు గింజలు వేయను ఫ్రెండ్స్. నేను తాలింపు గింజలు మా వాళ్ళు వేస్తే నల్ల నల్లగా ఉన్నాయి పురుగులు అని అంటారు తాలింపు గింజల్ని. తాలింపు గింజలు అయితే వేయను. జీలకర్ర అన్నీ అయితే వేసిన, దాల్చిన చెక్క అవి అయితే వేసినాను. ఇక కొంచెం సేపు అయితే మగ్గనియ్యాలి. మగ్గనిచ్చిన తర్వాతకి మగ్గనియ్యాలి. ఇక కుడుములు ఎలా తయారు చేయాలో కూడా నా యూట్యూబ్ ఛానల్లో ఉంది ఫ్రెండ్స్. చూడాలనుకున్న వాళ్ళు చూడొచ్చు. సింపుల్ కుడుములు తయారు చేయడం అయితే నేనైతే ఎంతో కష్టం అనుకున్నా, కానీ చాలా అంటే చాలా సింపుల్ కుడుములు తయారు చేయడం. ఇంకా కొంచెం సేపు అయితే మగ్గనివ్వాలి.
ఇక మగ్గనియాలి, మూత పెట్టాలి. ఇక నేనైతే రైస్ అయితే పెట్టినా అనమాట. రైస్ కుక్కర్లో చూస్తున్నా, ఇంకైతే కాలేదు. ఇంకొక 5 మినిట్స్ అయితే రైస్ అయితే అయిపోతుంది. ఇంకా ఈ లోపు అయితే ఇవి కూడా మగ్గినాయి అన్నమాట. మగ్గినాయి. ఇక ఇవైతే హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి ముక్కలకైతే ఎంత బాగా కారం మసాలాలు అన్నీ పట్టినాయి అనమాట. ఇక గిన్నెలో అయితే తాలింపులో అయితే వేస్తున్నాను, వేసినాను.
ఓం నమః శివాయ.
చేపల కూర అంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇక మా పిల్లలకైతే ఫ్రై అంటే చాలా అంటే చాలా ఇష్టం. వాళ్ళ కోసం ఓన్లీ 2 పీసెస్ మాత్రమే ఫ్రై చేశాను. ఎందుకంటే ఇంక ఎక్కువ పీసెస్ అయితే చెయ్యలేదు. మళ్ళా ఇక అది ఇది ఉత్తిగా తింటారు ఇక రైస్లో కాకుండా. అందుకే పిల్లలకి చెరొకటని ఫ్రై అయితే చేసినాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. డ్రింకింగ్ వేసే వాళ్ళకైతే ఇంకా చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకొని ఇక చూడండి
ఓం నమః శివాయ.
ఫ్రై అయితే వేసిన, అది కూడా ఫ్రై అయితే అవుతుంది. ఇక కూర మగ్గుతుంది. ఇక రైస్ అయితే అయిందనమాట. ఇంకా చూడండి చేపలు అయితే మ్యాక్సిమం అయితే సగం అయితే అయ్యింది. ఇంకొక 5 మినిట్స్ అలా అయితే అయిపోతుంది ఫ్రై. ఇక చేపల పులుసు అయితే కొంచెం అడుగంటుతుందేమో మళ్ళీ అన్నట్టు కొంచెం సేపు మగ్గిన తర్వాతకి ఇక చింతపులుసు అయితే వేసుకోవాలి. ఇక చింతపులుసు అయితే వేసుకోవాలి. ఇక ఫ్రై అయితే మ్యాక్సిమం అయితే అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది. ఫ్రై కూడా బాగా కుదిరింది, ముక్క మంచిగా ఉడికిందనమాట, ఏచి పచ్చిగా లేకుండా. ఇక చేపల కూర అయితే మస్తు స్మెల్ వస్తుంది. నాకైతే అబ్బా ఎంత బాగా అనిపించిందో స్మెల్. మామూలు అయితే ఎప్పుడైతుంది మమ్మీ ఎప్పుడైతుంది వాసన, బా గుమగుమ వాసన వస్తుంది మమ్మీ అంటుర్రు. నాకేమో అసలుకి నవ్వు వస్తుంది వాళ్ళు అనే అనుడికి. ఇక చేపల కూర అయితే మ్యాక్సిమం అయితే రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. పులుసు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. My channel please subscribe చేయండి, లైక్ చేయండి. చూస్తురు కానీ లైక్ అయితే చేయట్లేదు, చాలామంది చూస్తురు కానీ లైక్ అయితే చేయట్లేదు. ఇక చేపల కూర మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.